హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా గుడికి వెళ్ళి గుడిలో పూజ మంచిగా చేసుకొని ఇంటికి తిరిగి రావాలంటే ఫస్ట్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుందండి, ఎలాంటి హడావిడి ఉండదు. ఫస్ట్ ఒక ట్రాన్స్పరెంట్ బాక్స్ తీసుకుంటే, ఇలాంటి బాక్స్ తీసుకుంటే బాగుంటుందండి. మీకు ఇది బా వద్దు అంటే స్టీల్ బాక్స్ అయినా తీసుకోవచ్చండి, ఎలాంటిదైనా పర్వాలేదు. తర్వాత ఫస్ట్ కుంకుమ వేసుకోండి. మనం ఫస్ట్ దేవుళ్ళకు దీపాలకు కుంకుమ పెడతాం కదండి, కుంకుమ, పసుపు, తర్వాత అక్షంతలు కూడా తీసుకోండి. అక్షంతలు మనము ఇంట్లోనే కలుపుకొని బియ్యం బియ్యం కూడా అండి, అక్షంతలు మంచి బియ్యమే కలుపుకోవాలండి. అక్షంతలు అవి అక్షంతలు కలుపుకున్న తర్వాత ఇంకొంచెం బియ్యం పిండి అండి. తర్వాత ముగ్గు వేస్తాం కదండి దీపం పెట్టే ముందు, స్వామివారి దగ్గర ఎక్కడైనా గుళ్ళో దీపం పెట్టే ముందు కింద ముగ్గు వేస్తాం కదా, అందుకని బియ్యం పిండి. తర్వాత దేవునికి పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రసాదం పెడతాం కదండి, అందుకని మీరు జీడిపప్పు, బాదము, పల్లి ఏవైనా కానీ కొంచెం చక్కెర అయినా బెల్లమైనా ఏదైనా నేను కలకండ చిన్నవి తీసుకున్నాండి. తర్వాత సాంబ్రాణి బిళ్ళలు, చిల్లర పైసలు, అగ్గిపెట్టె ఇవన్నీ పెట్టే మీరు తాంబూలం పెడితే కొంచెం ఒక కొన్ని ఒక్కలు కూడా పెట్టుకోండి. తర్వాత గుండొత్తులు కొన్ని, పొడుగు ఒత్తులు కొన్ని, తర్వాత పూలు, పూలకు సపరేట్ పెట్టుకుంటేనే బాగుంటుందండి. పూలు కొంచెం తడి వల్ల అగ్గిపెట్టె ఇవన్నీ నానుతాయి కదా, అందుకని. తర్వాత ఊదు బత్తీలు, బత్తీలు కూడా అన్నీ పెట్టేసుకుని కింద ముగ్గు వేసే మన దీపం పెట్టే ముందు కింద నీళ్ళు చల్లుతాం కదండి, అందుకని ఒక చిన్న వాటర్ బాటిల్లో నీళ్ళు. తర్వాత దే ఒక నాప్కిన్ అండి, నాప్కిన్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం దీపం పెట్టిన కుంకుమ పసుపు ఇవన్నీ పెట్టినప్పుడు ఆయిల్ కుంకుమ పసుపు అంటుతుంది కదండి, అందుకని ఒక నాప్కిన్ పెట్టేసుకొని ఒక డబ్బాలో మళ్ళీ గుండొత్తులు కొన్ని వేసుకొని దాంట్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటానండి. అవన్నీ మునిగిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటాను, ఎందుకంటే నేను దాంట్లో గుండొత్తులు పెట్టుకున్నాను కదండి, అవసరం అనిపిస్తే అవి వాడతానన్నమాట. ఇవన్నీ పెట్టుకున్నాక టెంకాయ గుడి దగ్గర వెళ్ళిన తర్వాత అయినా తీసుకోవచ్చు, లేకపోతే ముందైనా తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఇలా రెడీ పెట్టుకుంటే మనం ఎలాంటి టెన్షన్ ఉండదండి. మనం ఇంటికి వచ్చిన తర్వాత పూల బాక్స్ ఒక్కటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇంకా అన్నీ పెట్టి ఒక బ్యాగ్ పెట్టుకొని దాంట్లో అన్నీ ఇలా సెట్ చేసి పెట్టుకుంటే అయిపోతుందండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఒక్కరం వెళ్ళినా ఏమన్నా కుక్కలు ఉన్నా ఎలాంటి టెన్షన్ ఉండదండి. ఈ బ్యాగ్లో ఉంటాయి కదా, ఏమి ఉండవు. కొన్ని కోతులు ఉన్నా ఇబ్బంది అనిపిస్తుంది. ఇలాంటి బ్యాగ్లో పెట్టేసుకుంటే ఎలాంటి టెన్షన్ ఉండదండి. ఇక్కడ ఏమైనా కావాలనుకుంటే కొన్ని డబ్బులు కూడా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే గుడికి వెళ్ళేటప్పుడు ఇలా సెట్ చేసి పెట్టుకుంటా. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.